హాయ్, నమస్కారం, జై శ్రీరామ్. మనము చిప్పలకాయకు పోయినాం, పోయి మస్తు తెంపుకొచ్చినాం. ఈ చిప్పలకాయ వీడియో మంచిగా వచ్చింది. అందరూ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయండి, subscribe చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
అడవికి వచ్చినాం, చిప్పలకాయల కోసం పోతున్నాం.
చూడు ఎట్లుంది అడవి. గుట్ట గుట్ట రాళ్ళు, ఇగో గుట్టలన్నీ. వాటర్ దూపైతే అని వాటర్ తెచ్చుకున్నాం.
కాయలు చాలా ఉంటాయి, నేను చూపిస్తా. కాయలు మక్కిన మక్కని అన్ని చూపిస్తా. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
లైక్ చేయండి, అట్లనే subscribe చేసుకోండి. ఫుల్ వీడియో కంటిన్యూ చూడండి, బాగుంటుంది. మస్తు వచ్చింది వీడియో చూడండి. ఇక గుట్ట దగ్గరకు వచ్చినాం. ఇక అన్ని చెట్లు ఉంటాయి, బాగుంటాయి ఇక్కడ మొత్తం. ఇక చేదు మొత్తం గుట్ట అదే. ఇక చిప్పలకాయలకు వచ్చినాం. ఇగో ఇక్కడ ఒకటి మంచిగా ఉంది ఎర్రగా. ఇగో చూడండి, ఇగో ఎట్లా ఉంది చూసి, సూపర్ ఉంది కదా చిప్పలకాయలకు. ఇక గుట్టలకు వచ్చినాం, తెంపుదాం ఇప్పుడు దీన్ని. ఈ వీడియో పెట్టుకుందాం చేయలి ఫస్ట్ ఉండూరి. ఇగో మంచి మంచి ఎట్లున్నాయి చూసిందా. ఇప్పుడు తెంపుదాం దీన్ని. పండు మక్కింది. ఇక పండు చూసిరా, పండు ఎట్లా ఉంది, బాగుంది. తినేద్దాం దీన్ని ఇక.
పిట్టగూడు చాలా బాగా చేసింది చూడండి, ఎట్లున్నాయో పిట్టగూడు.
చూడండి ఎంత మంచిగా వచ్చింది, సూపర్గా కట్టినాయి.
చాలా అంటే చాలా బాగా కట్టినాయి కదా పిట్టగూడు.
ఇక అక్కడ ఉంది కాయలు, ఇక బండ మీద కనబడ్డదా, తెంపుదాం. దానికోసం ఇప్పుడు అది ఎంత ఎక్కాలి. ఇక ఈ గుట్ట కాయ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక పండు ఇది, ఇగో ఈడొకటి ఉంది, అగో ఆడొకటి ఉంది, ఇగో ఇగో ఈ కొమ్మలాలు ఒకటి ఉంది, ఇగో ఈడొకటి ఉంది. ఇక కనబడే చూడండి ఎంత బాగా చూపిస్తా.
ఇగో ఇది పండు. ఇగో పండు. ఇగో ఇది కూడా పండే. ఇగో ఇగో పండు సూపర్ మక్కింది ఇది.
మక్కినా
ఇగో తెంపిన చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక ఇవి కూడా తెంపుదాం. అవి తెంపినాం కదా, ఇప్పుడు ఇవి తెంపుదాం. ఇగో పలిగింది పండు, సూపర్ ఉంది కదా. ఇగో పండు మక్కి కింద పడిపోయింది. ఇగో మొత్తం అన్ని ముళ్ళన్నీ అంటుకుంటున్నాయి. ఇగో మొత్తం మొత్తం పాయింట్కి అన్నీ అన్నీ. ఇగో కాయలు పండ్లు తెంపినాం కదా, ఇటు వేద్దాం క్యాచ్. ఈ పండ్లు ఇవి నేను పట్టుకొని పోతా. ఇక పటో. ఇగో పండ్లు తెంపుకొని పట్టుకొని పోతా. ఇక నేను చేయలే. మూడు పండ్లు ఇవి. ఇక నెమలిక దొరికింది.
తెంపుతున్నాము.
ఇగో నెమలిక, ఇగో నెమలిక.
ఇక్కడ మా పురుగు ఉంది,
ఇగో పెద్ద కాయే. ఇగో పెద్ద చిప్పలకాయ. ఇగో ఇగో తెంపు తెంపు గట్టిగా.
పెద్ద సూపర్ పండు,
ఇరువస్తలేదు ఆయనకి. ఇగో మనం తెంపుతాం ఇక దీనికి.
చాలా గట్టిగా ఉన్నాయి,
ఇగో బాగున్నాయి, చిన్న చిన్న అయినా సూపర్ ఉంటాయి, తీయగా ఉంటాయి.
చాలా బాగున్నాయి పండ్లు అయితే.
ఇగో ఎర్రగా ఉన్నాయి మంచిగా. ఇగో పెద్దది. ఇగో పండు, పండు దొరికింది, చిలక కొట్టిన పండు. ఇగో సూపర్ ఉంటుంది ఇది, తెంపుదాం. ఇక
చిన్న అక్క
ఇగో సూపర్ ఉంటుంది పండు, తెంపుతున్నా. ఇగో పండు తెంపినా, మస్తు పండు దొరికింది. తినేద్దాం ఇక దీన్ని.
పిట్టగూడికి అయితే వచ్చినాము. కనిపిస్తుంది నాకు పిట్టగూడు.
ఇగో ఈడ కూడా ఒక కాయ ఉంది, సూపర్ ఉంది, తెంపుదాం. చూడండి ఎట్లా ఉందో చూపిస్తా. ఇగో పండు తెంపేస్తున్నా. ఇగో అడవికి వచ్చుడు అంత ఈజీ కాదు. ఇగో మొత్తం ఎట్లున్నాయి చూసిరా, బయట మొత్తం అన్నీ. ఇగో ఎంత దారుణంగా ఉంది. తిందాం ఇక పండు తిందాం. కాయలు తెంపుతుడు మంచిగా. ఇగో పండ్లు దొరికినాయి,
లైవా లైవా లైవా
అన్ని పండ్లు. ఇగో మనం చిప్పల పండు తిందాము ఈ ఋతుసాను. ఇక చూడురి,
ఇప్పుడైతే మనం ఫ్రెండ్స్ ఇప్పుడైతే మక్కినాయి కదా, మనం ఇవి ఇంటికి వెనక తిందామా? ఇప్పుడే తిందామా?
ఇప్పుడే తిందాం, మళ్ళీ అవి మోసుకోవాలి.
ఇప్పుడైతే తిందాం. ఇప్పుడు మోసుకోనికి కష్టమైతే కొన్ని అయితే తిందాం. ఇంటికి పోయినాక వాళ్ళకి ఇద్దాం. ఇచ్చినాక అయితే రోజు తిందాం.
రోజు తిందాం.
ఇక మస్తు కానీ నిన్న అయినా అనుకో, ఇది చేయాలి అద్దం ఉంది కదా, పక్కకు పెడుతున్నా, ఇది ఈడ పెడుతున్నా,
ఆ ఇప్పు కింద పెడుతున్నా, అలా పడిపోతుంది, అలా కలిసిపోతుంది మళ్ళీ. కింద
ఈడ పెడుతున్నా. ఇగో ఫ్రెండ్స్ ఇగో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇప్పినాం.
మమ్మీ గారు చిప్పల పండ్లు పడ్డాయి. ఏ నేను జారింది పడ్డా, చిప్పలు దాని కింద
ఇదిగోండి
సూపర్ ఉన్నాయ్యా పండు,
పడ్డాయి. కాయలా కాదు, అది మక్కినే మక్కినే పడ్డాయి.
సూపర్ ఉన్నాయా ఫ్రెండ్స్?
తిందాం ఇక.
ఇప్పుడైతే తిందాం.
అంటే పర్రే పడ్డాయి.
ఇగో మా మామ కొంచెం తీసుకోండి, తీసుకో,
అయ్యి వాళ్ళకి ఇయ్యి, అందరికి, అన్నకి అక్కకి కొంచెం కొంచెం తీసుకోరి, మళ్ళీ దొరికితే మళ్ళీ తిందాం.
సంవత్సరం తీసుకోండి.
తిని చూసి ఎప్పుడు ఎట్లుందో, తీయగా ఉందో ఎట్లుందో చూడు.
ఇంకా ఇంకా అయితే మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో.